ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తెల్లగాలిజేరు కూర, కందిపప్పు, తెల్లగాలిజేరు, కందిపప్పు, పచ్చిమిరపకాయలు, పసుపు వేసి ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు ఉడికిన తర్వాత దీన్ని మనం కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. పప్పు తెల్లగలిజేరు కూడా ఉడికింది. దీన్ని ఇలా కచ్చా పెచ్చా మీకు కొంచెం మెత్తగా రుద్దుకోవాలి. రుద్దుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు రుద్దుకుంటున్నాము. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాలు పోపిత్తులు వేసుకున్నాం. కళ్యామాకు, ఉల్లిగడ్డలు దూరగా గోలనివ్వాలి. చెంచాలు శనగపప్పు, చెంచాలు మినపపప్పు, చెంచాలు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. అర చెంచాలు ఇంగు వేసుకోవాలి. ఈ మనం ముందుగానే మెత్తగా రుద్దుకున్న తెల్లగల్జేరు కూర, ఈ కందిపప్పు ఇందులో పోసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి, కలుపుకోవాలి. స్టవ్ స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పప్పు తెల్లగల్జేరు కూర గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.